వ్యూహాత్మకంగా ఇరికిచ్చిన కేసు అని చెప్పి కదా ఫస్ట్ నుంచి చెబుతుంది. చంద్రబాబు నాయుడు గారు వేసినటువంటి కేసులో చంద్రబాబు నాయుడు గారు ఫైట్ చేసింది.
యా,
చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళిన తర్వాత అక్కడ డిస్టిక్ కోర్టులో అయితేనేమి, హైకోర్టులో అయితేనేమి, సుప్రీంకోర్టులో అయితేనే జరిగింది. ఆయనకి ఎక్కడా ఏం సంబంధం ఈ కేసులో అని చెప్పని ఆయన పదే పదే దానిపైన ఆయన అబ్జెక్షన్స్ రైజ్ చేశారు కదా. ఆ రైజ్ చేసినటువంటి ఆర్గ్యుమెంట్స్ కూడా అప్పుడు మొత్తం అదే జరిగింది కదా. పూర్తిగా ఆ కేసులో ఎక్కడా ఆయనకి ప్రత్యక్షమైనటువంటి ప్రపోజ్ లేదు, ప్రమేయం లేదు.
ప్రమేయం లేదు.
ఆయన ఆ కేసుకు సంబంధించినటువంటి దాంట్లో వీళ్ళు ఎవరైతే ఆ కేసులో ఆయన ఇరికించాలనేటువంటి ఉద్దేశంతో కొంతమంది అధికారుల చేత ఒక స్టేట్మెంట్ని ఒక దాన్ని ఇచ్చి ఆ స్టేట్మెంట్ ద్వారా ఆయన అనుమతి ఆయన ఇవ్వమంటేనే మేము పేమెంట్ చేసామనేటువంటి దానికి ఒక ఫార్ములా క్రియేట్ చేసి ఎక్కడో A14లో ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొచ్చి అరెస్ట్ చేశారు. అంతే తప్ప ఆ కేసులో ఎక్కడా ఆయనకు సంబంధం లేదు. పాలసీ మ్యాటర్ ప్రభుత్వం ఒక ఒప్పందం చేసుకుంది, ఆ ఒప్పందం ప్రకారంగా డెవలప్ జరిగింది, ఆ ఒప్పందం ప్రకారంగా డబ్బులు ఇది చేశారు.
ఎస్,
దాంట్లో కూడా మనం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు 10%, 90% సిమన్స్ కంపెనీ వాళ్ళు.
సీమన్స్. అవును.
మరి ఆ దాంట్లో మరి ఎక్కడ మిస్టేక్ జరిగే అవకాశం ఉంది? మరి ఎక్కడ అక్కడి నుంచి అమౌంట్స్ ఎక్కడ ఎవరికి వచ్చింది లేదు కదా. మరి దాంట్లో కావాలని పెట్టినటువంటి కేసు కాబట్టే ప్రజలకు అర్థమయ్యి ప్రజలు అంత స్థాయిలో ఇది వచ్చారు. అయితే ఇప్పుడు ఈరోజు ఎవరైతే fibre net chairman GV Reddy గారు దీనికి సంబంధించినటువంటి అంశంలో అసలు ఆ ఫైబర్ నెట్ కేసులో ఎక్కడ ఏముంది, ఆ కేసుకు సంబంధించినటువంటి దాంట్లో జరిగినటువంటి అంశాలు ఏంటి అనే దాని మీద అదేం స్కిల్ గీక్, ఇది ఫైబర్ నెట్.
యా, అవును, ఆయన ఒకటి బయట ఫైబర్ నెట్.
ఈ ఫైబర్ నెట్ దాంట్లో ఈయన కొత్త అంశాలని ఏంటంటే ఏ రకంగా దీంట్లో ఆయన ఇరికిచ్చే ప్రయత్నం చేశారు, ఫైబర్ నెట్ కేసు సంబంధం లేకుండా ఆయన ఎందుకు పెట్టాలనుకున్నారు, ఆ రోజు గౌతమ్ రెడ్డి ఏం కంప్లైంట్ ఇచ్చారు, దీంట్లో ఏ రకంగా మ్యానిపులేట్ చేశారు అధికారులు కావాలని అనేటువంటి దాని మీద డీటెయిల్డ్ ఇచ్చేసి పెట్టి దీని మీద రేపు అవసరమైతే న్యాయస్థానం ద్వారా కూడా దీని మీద ముందుకు వెళ్ళటం, లేదా విచారణకు ఆదేశించి దాని మీద ఎంక్వైరీ చేయించడం, ఎవరెవరి పాత్రలు ఉన్నాయి దీంట్లో, ఎవరెవరు దీంట్లో ఇన్వాల్వ్మెంట్ అయ్యారు అనేటువంటి దాని మీద అతను ఒక యుద్ధం చేయాలనుకుంటున్నారు.
యా, అవును.
మొత్తానికి ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు జీవీ రెడ్డి గారు ఎట్లయితే వాళ్ళు చేసినటువంటి అరాచకాల మీద ఫైట్ చేయాలనుకుంటున్నారో, మిగిలినటువంటి వాళ్ళు కూడా ఆ రకమైనటువంటి ఫైట్ చేస్తే ఏదైతే గతంలో చేసినటువంటి తప్పులు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరూ కొంతవరకన్నా శిక్షించబడతారు, లేకపోతే అందరూ తప్పుకొని వెళ్ళిపోయేటువంటి పరిస్థితి.
యా, అవును.
ఒకసారి జీవీ రెడ్డి బయట.
బైట్స్ ఉన్నాయి sir. Yes, bites please.
Fibre net మీద ఒక కేసు పెట్టడం జరిగింది. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని నాడు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు A1గా పెట్టడం జరిగింది. టెరాసాఫ్ట్ అనే సంస్థ కొంత సాఫ్ట్వేర్ రిలేటెడ్ కావచ్చు, కొన్ని టెక్నికల్ సర్వీసెస్ ఫైబర్ నెట్ సంస్థకి ఇవ్వడం జరిగింది. ఆ నేపథ్యంలో ఆ రోజు 2014-19లో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటూ ఈ సంస్థ పైన ఒత్తిడి తెచ్చి ఆయన కాంట్రాక్ట్ ఇప్పించారంట. అందుకు కేసు అంట. ఒత్తిడి ఎప్పుడు చేశాడు, ఎలా చేశాడు, ఎవరి మీద చేశాడంటే ఏమీ ఆధారాలు లేవు, కేవలం ఒత్తిడి చేశారంట. అది వీళ్ళు కలగన్నారు. వీళ్ళు గవర్నమెంట్ వచ్చిన తర్వాత కేవలం కేసు పెట్టాలని పక్కా ఫేక్ కేసు. ఫైబర్ నెట్ మీద ఒక కేసు.
అది
అన్నీ ఫేక్ కేసులే కదా, ఫేక్ కేసులే కదా.
అసలు వీళ్ళు ఉన్నప్పుడు 900 కోట్ల రుణాలు తీసుకోవడం ఏమన్నా యా అన్నీ
ఇప్పుడు ఆ స్కిల్కి కేసు ఫేక్ కేసే, ఫైబర్ నెట్ కేసు, అసలు పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ లీడర్ల మీద పెట్టినటువంటి 90% కేసులు ఫేక్ కేసులే ఇది చేశారు.
ఫేక్. యా
అందరిని అరెస్ట్ చేశారు కదా. ఇప్పుడు అదే ఎనపోతని అరెస్ట్ చేశారు, అక్కడ టీవీలో నారాయణ గారిని అరెస్ట్ చేశారు, కనిపిస్తున్న వాళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు, ఆ టీవీలో కనిపిస్తున్నటువంటి వాళ్ళందరినీ అరెస్ట్ చేశారు, ఎవరిని అరెస్ట్ చేయలేదు అట్లా.
అవునండి.
సరే అయితే okay right.
మధు ఉన్నారండి.
Madhu,
Sir good evening sir.
good evening Madhu. ఏంటి?
సాక్ష్యాలు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సార్. కానీ అవన్నీ ఎక్కడ ఉన్నాయంటే రాత్రిపూట కనేటటువంటి కళ ఉంటుంది కదా సార్, ఆ కళలో మాత్రమే ఆ ఆధారాలు ఎవిడెన్స్లు అన్నీ కూడా ఉంటాయి. ఆ కళ కన్న తర్వాత మార్నింగ్ వరకు కూడా వెంటనే పలానా కేసు పెట్టండి, ఏపీ ఫైబర్కి సంబంధించి కేసు పెట్టండి అని చెప్పి, కానీ ఇంక ఏముండవు ఆధారాలు కానీ ఏముండవు. ఏకంగా కేసు పెట్టేయడము, ఎఫ్ఐఆర్ నమోదు చేయడము, అక్యూజ్డ్ పర్సన్ అరెస్ట్ చేయడం. ఫైబర్ నెట్కి సంబంధించి కూడా అటువంటిదే జరిగింది. జరగడమే కాకుండా ఎక్కడైతే మొత్తం దీనికి సంబంధించి చైర్మన్ కంప్లైంట్ ఇస్తే ఎండి ఎలా బయటకు వచ్చాడు, ఎండి పేరు ఎందుకని ఎఫ్ఐఆర్లో బయటకు వచ్చింది? గౌతమ్ రెడ్డి, అప్పుడు ఉన్నటువంటి గౌతమ్ రెడ్డి చైర్మన్ ఎవరైతున్నారో అతడు కంప్లైంట్ ఇచ్చినట్టుగా కానీ చూపించారు.
ఓకే.
కానీ లోపలికి వెళ్ళి చూసుకుంటే మాత్రం పూర్తిగా కూడా అదంతా కూడా ఎండి కంప్లైంట్ ఇచ్చినట్టుగా కానీ అందులో చూపించారు. అయితే ఫైబర్ నెట్లో ఎటువంటి వ్యవహారం బయటపడింది అంటే జీరో సార్. నారా చంద్రబాబు నాయుడుకి సంబంధించి టెరాసాఫ్ట్ అనేటటువంటి కంపెనీకి ఒప్పందం కుదుర్చుకుంటారు అని సార్, కుదుర్చుకున్నారు కాదు, కుదుర్చుకుంటారు అనేటటువంటి ఒక కథ ఏదైతే కళ ఉందో ఆ కళకు సంబంధించే కేసు నమోదైంది తప్ప ఎక్కడా కూడా సంప్రదింపులు కానీ లేకపోతే అగ్రిమెంట్లు కానీ ఎక్కడైనా సంతకాలు పెట్టుకున్నటువంటి ఎవిడెన్స్లు కానీ ఏ మాత్రం కూడా దొరకలేదు.
Okay.
కేసుకు సంబంధించి ఎఫ్ఐఆర్ ఏదైతుందో ఆ ఎఫ్ఐఆర్లో కూడా ఈ వ్యవహారానికి సంబంధించి అంటే ఫైబర్ నెట్లో చంద్రబాబు నాయుడు ప్రమేయం ఉంది అనే దానికి కావాల్సినటువంటి ఎవిడెన్స్లు ఎక్కడ చూపించకుండానే అరెస్ట్ చేశారు.
Right
అందుకోసమనేసి ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి అయితే రానున్న రోజుల్లో మరో కొత్త కేసులు.
right
యా.
right Madhu. ఏంటి?